Hi friends, welcome to Banvika Telugu vlogs. నేను మీ లావణ్య. ఇదేంటా అనుకుంటున్నారు, దోశలు వేసుకునే పెనం అనమాట. దీన్ని ఏం చేయాలంటే ఫస్ట్ ముగ్గు అలాగే చింతపండుతోటి బాగా 2 టైమ్స్ కడగాలి. ఎందుకంటే ఇది తయారు చేసేటప్పుడు దీనికి ఆయిల్స్ అలాగే కొంచెం జిడ్డు జిడ్డుగా ఏదో అలా తుక్కొని ఉన్నాయి. అయితే షాప్ అతను చెప్పాడనమాట, ఇట్లా కడిగిన తర్వాత 2 రోజులు బాగా పెనం హీట్ చేసి ఉల్లిపాయతో రుద్దితే దోశలు బాగా వస్తాయని చెప్పేసి ఇంకా అదే ప్రాసెస్ అయితే నేను ఫాలో అవుతున్నాను. చూడండి, ఇక్కడ చింతపండు ముగ్గు వేసి రుద్దుతున్నాను. చూడండి తెల్లగా వస్తుంది కదా, అంతకుముందు అయితే కొంచెం జిడ్డు జిడ్డుగా అట్లా ఉందన్నమాట, బ్లాక్గా ఉంది. ఆ బ్లాక్నెస్ అంతా పోయింది. అలా వాష్ చేసిన తర్వాత ఇదైతే స్టవ్ మీద పెట్టాను అనమాట. స్టవ్ మీద పెట్టి బాగా హీట్ రానిచ్చాను. హీట్ వచ్చిన తర్వాత దీని మీద కొంచెం ఆయిల్ వేసి అలాగే ఉల్లిపాయ వేసి ఒక 5 మినిట్స్ అయితే రుద్దాను. ఆ పైన ఉన్నదంతా డస్ట్ లాగా ఏదైతే ఉంటుందో అది మొత్తం పోతుందని చెప్పేసి అలా ఒక 5 మినిట్స్ రుద్దేసి వదిలేసాను. ఇంకైతే అప్పుడైతే కడగకూడదు మనం వెంటనే, ఎందుకంటే ఇది కొంచెం ఇనుము ఆయిల్ పీల్చుకున్నట్టయితే తర్వాత నెక్స్ట్ టైం చేసుకునేటప్పటికి బాగా వస్తుందన్నమాట. ఇనుప కడాయి అయినా అంతే. చూడండి, ఆయిల్ వేసి రుద్దుతుంటే ఎట్లా బ్లాక్గా వస్తుందో. అట్లా ఒక 1 డే అయితే ఫుల్గా అట్లా ఒక 5 మినిట్స్ రుద్దేసి పక్కన పెట్టాను. అలాగే నెక్స్ట్ డే కూడా చేయాలన్నమాట. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. యాక్చువల్గా ఇది మేము లాస్ట్ టైం కూడా ఒకటి తీసుకొచ్చామన్నమాట. అదేంటంటే కొంచెం పలుచగా ఉండటం వల్ల దోశలు వేస్తే అంటుకుపోతున్నాయి. అందుకని ఈసారి కొంచెం మందమంది తీసుకొచ్చాము. ఇనుముది నాన్ స్టిక్ వాడకూడదు అంటున్నారని చెప్పేసి ఇట్లా ఇనుముది అయితే తీసుకొచ్చామన్నమాట. సెకండ్ డే కూడా ఇంకా మళ్ళీ రుద్దుతున్నాను అనమాట. ఆయిల్ వేసేసి ఇది మనము 2 డేస్ అట్లా రుద్ది పక్కన ఉంచేసుకోవాలి, వెంటనే కడగకూడదు. కడిగితే ఈ పెనం అనేది డ్రై అయిపోతుంది అనమాట. ఇది డ్రై అయ్యకుండా కొంచెం ఆయిల్గా ఉండేటట్టు చూసుకోవాలి. అప్పుడే మనకి తర్వాత దోశలు అయితే బాగా వస్తాయి. అట్లాగే ఇనుముది ఏంటంటే కొన్ని రోజులు అయ్యే కొంది కొంచెం మాగుతుంది అంటారు కదా, అట్లా అయితే కనుక పర్ఫెక్ట్గా బాగా వస్తాయి. 2 డేస్ ఇలా రుద్దిన తర్వాత ఒకసారి దోశలు వేసి ట్రై చేద్దాము, వస్తుందో లేదో చూద్దాము, లేకపోతే మళ్ళీ రుద్దుదామని చెప్పేసి ఇంకా దోశ అయితే వేసాను అనమాట. దోశ వేసినప్పుడు ఏంటంటే నాన్ స్టిక్ దానికైతే ఆయిల్ వేసే పని లేదు. ఇది ఇనుముది కాబట్టి మనం దోశ వేసే ముందు ఒకసారి నీళ్ళు చల్లుకొని తర్వాత ఆయిల్ వేసి ఆ పైన దోశ వేస్తే కనుక బాగా వస్తుంది. మనకి హోటల్స్లో అట్లాగా యూజ్ చేస్తూ ఉంటారు కదా, అట్లాగా అనమాట. నేను కూడా ఇంకా అదే ప్రాసెస్లో వాటర్ చల్లేసి దోశ అయితే వేసాను. కాకపోతే ఫస్ట్ ఒక 2 దోశస్ వేసి తీసేద్దాములే తినకుండా, ఎందుకంటే ఆ ఇనుముది ఏదైతే డస్ట్ ఉంటుందో అదంతా పోతుందిలే అని చెప్పేసి చూడండి అట్లా వచ్చేసింది అనమాట. తర్వాత నెక్స్ట్ సెకండ్ పెద్దది వేసాను, వస్తుందా లేదా అని వచ్చిందండి. నెక్స్ట్ టైం నుంచి ఇంకా దోశలు అయితే మనం పర్ఫెక్ట్గా వేసుకోవచ్చు, పెద్ద పెద్ద దోశలు అయితే వస్తాయి.